Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనం కంటి సమస్యలతో బాధపడుతున్న వారి గురించి ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా నా ప్రార్థనలో నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. దేవా, ఇదిగోనైనా గడిచిన దినమంతా మమ్మల్ని కాచి కాపాడి మరి ఒక దినంలోనికి ప్రవేశపెట్టి ప్రభా ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకు స్తోత్రములు నాయన. ఎంతమంది నాయనా ఈ దినమును చూడలేక మరణించి ఉన్నారు ప్రభా. దేవా, మమ్మల్ని అయితే నాయన నీ కృపలో జ్ఞాపకము చేసుకున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అయా, ఇదిగో ఈ సమయంలో నాయన అయా కంటి సమస్యలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా నాయన మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభా. యేసయ్యా, మీకే స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, ఆ బిడ్డలు మీరు దర్శించండి నాయన. కళ్ళలో ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా, వారికి స్వస్థత దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే నాయన కంటి గుడ్డు మీద పొరొచ్చి ప్రభా కనపడకుండా ఉంటున్నారు, ఆ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా, వారిని దర్శించండి నాయన, వారికి స్వస్థత దయచేయండి ప్రభా. కొంతమంది ఆపరేషన్స్ చేయించుకుని ఉంటారు ప్రభా, వాళ్ళందరికీ స్వస్థత దయచేయండి. కొంతమందికి నాయన ఆపరేషన్ ఫెయిల్ అవుతుంది నాయన, కొంతమందికి సక్సెస్ అవుతుంది ప్రభా. ఎవరికి కూడా నైనా ఆపరేషన్స్ ఫెయిల్ అవ్వకుండా దేవా అందరికీ నైనా స్వస్థతను మీరు అనుగ్రహించండి తండ్రి. యేసయ్య, బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. దేవా నాయనా గ్లకోమాతో బాధపడే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా, కంటిలో నరాలు డ్యామేజ్ అయ్యి ప్రభా, అయా బిడ్డలు నాయనా కంటి చూపును పోగొట్టుకుని నాయనా ఇదిగో వారు నాయన జీవిస్తుండగా వారిని దర్శించండి ప్రభా. దేవా, మీరు వారికి స్వస్థతను మీరు అనుగ్రహించండి తండ్రి. దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇగో షుగర్ పేషెంట్స్కి వస్తున్న డయాబెటిక్ రెటినోపతిని కూడా మీరు తగ్గించండి నాయన. ఆ నరాలను మీరు ముట్టండి ప్రభా, స్వస్థత దయచేయండి నాయన. అయా నరాల్లో మీ శక్తిని ప్రవహింపచేయండి ప్రభా. మీ రక్తాన్ని అయా మీరు పంపించమని వేడుకుంటున్నాను తండ్రి. మీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా. దేవా, కనికరించండి, సహాయము దయచేయండి నాయన. ఎవరైతే విశ్వాసముతో నమ్మకముతోనైనా ప్రార్థన చేసుకుంటున్నారో ఆ బిడ్డల ప్రార్థన మీరు ఆలకించి నాయన వారికి అయా కంటి సమస్యల నుంచి పరిపూర్ణమైన విడుదల, స్వస్థత మీ నామంలో కలుగునుగాకని మేము ప్రార్థిస్తున్నాము ప్రభా. యేసయ్యా, మీరే సహాయము దయచేయండి నాయన. నీవు తప్ప మాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు ప్రభా. నీవు తప్ప మమ్మల్ని స్వస్థపరిచే వాళ్ళు ఎవరూ లేరు నాయన. యేసయ్యా, ఇదిగో నీ పాదముల దగ్గర కూర్చుని నాయనా మేము మొరపెట్టుకొనిచుండగా మా ప్రార్థన ఆలకించండి ప్రభా.
దేవా, బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేయి నాయన. యేసయ్యా, ఇదిగో నాయన, అయా నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు ప్రవ్వా. దేవా, మీరే కనికరించండి అయా నాయన. గ్రుడ్డి వారికి చూపునిచ్చిన దేవుడు నీవు కదా ప్రవ్వా. ఇదిగో మీరు ముట్టినప్పుడు నాయన వారు చూపు పొందారు కదా ప్రవ్వా. దేవా, వీరు విశ్వాసముతో నాయన చూపు పొందుకోవటానికి సహాయము దయచేయండి తండ్రి. దేవా, నమ్మని వారికి నాయన ఇదిగో మీరు సహాయము దయచేయండి. నిన్ను నమ్మునట్లుగా వారి పట్ల కూడా మీ కార్యములు జరిగించండి దేవా. నీవు నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా నీ వర్షాన్ని కురిపిస్తున్న దేవుడు కదా ప్రవ్వా. యేసయ్యా, సహాయము దయచేయండి నాయనా. అయా పుట్టుకతోనైనా కన్ను ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు నాయనా, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారికి కూడా సహాయము దయచేయండి నాయన. గ్రుడ్డి వారిని నాయన బాగు చేయ దేవుడు నీవే కదా ప్రవ్వా. యేసయ్యా, ఇదిగో నాయన అనేకులు నాయనా ఇదిగో ఆ దినాల్లో ప్రవ్వా రోగుల్ని మీ కాళ్ళ దగ్గర తెచ్చి పడేసినప్పుడు అందరినీ నువ్వు స్వస్థపరిచావు కదా ప్రవ్వా. దేవా దేవా నాయన ఈ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. దేవా, వారి మీదకి నాయనా మీ శక్తిని ప్రసరింపజేయండి ప్రవ్వా. యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి నాయనా, మీకే వందనాలు ప్రవ్వా. వారితో మాట్లాడండి నాయన, వారి దోషములు క్షమించండి. యథార్థ హృదయముతో ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో ప్రవ్వా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. యేసయ్యా, నువ్వు నిజమైన దేవుడు కదా ప్రవ్వా, నువ్వు స్వస్థపరిచే దేవుడు కదా నాయన. అనేకులు నాయన అది నమ్మలేకపోతున్నారు ప్రవ్వా. నమ్మలేని వారికి నీవు నమ్మకము కలిగించమని వేడుకుంటున్నాను తండ్రి. మీ కార్యములు జరిగించండి. నువ్వు నిజమైన దేవుడు అని, నీవు స్వస్థపరిచే దేవుడు అని నాయన వారందరూ తెలుసుకున్నట్లుగా ప్రవ్వా, వారి గ్రుడ్డితనము నుండి నాయన అపనమ్మకము నుండి మీరు విడుదల కలిగించండి ప్రవ్వా. దేవా, ఆ బిడ్డల్ని మీరు దర్శించండి నాయన. యేసయ్యా, మీరే కృప చూపండి, కరుణించండి ప్రవ్వా. ప్రతి బిడ్డ నాయన ఇదిగో మీ సన్నిధికి వచ్చి నాయన మీ సన్నిధిలో ప్రవ్వా మొరపెట్టే వారిగా చేయండి. వారికి రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రవ్వా. ఇంకా వారి కుటుంబాల్లో నాయన ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ స్వస్థత దయచేయండి నాయన. ఇదిగో నానా విధములైన రోగములన్నింటినీ నైనా నువ్వు స్వస్థపరిచిన దేవుడు ప్రవ్వా. దేవా, ఇదిగో కండ్లతో బాధపడుతున్న, కండ్ల సమస్యతో బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని నాయన వారందరికీ సంపూర్ణ స్వస్థత ఆరోగ్యము మీరు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించినందుకు మీ అందరికీ నా వందనాలు. మీ కుటుంబంలో కానీ ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వారిలో కానీ అనారోగ్యంగా ఉంటే నాకు కామెంట్ పెట్టండి, వారి గురించి ప్రార్థన చేస్తాను. నా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీరు కూడా వారి గురించి ప్రార్థించండి. ఆమేన్.